ఒకటి మేనేజ్మెంట్ ఏం చెప్తుందంటే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్తుంది. ఇప్పుడు అక్కడ ఎన్పిడిసిఎల్ మేనేజ్మెంట్ ముషారఫ్ గారు కూడా అదే అన్నారు, ఎస్పీడీసీఎల్ ఆయన కూడా అదే అన్నారు, తర్వాత Transco వాళ్ళు కూడా అదే అంటున్నారు. ఇది గవర్నమెంట్ వాళ్ళు చేయవలసిన పని అండి. అది గవర్నమెంట్ నిర్ణయం తీసుకొని మీ యొక్క కన్వర్షన్ విధానం అనేది మనలో అమల్లో ఉంది, కానీ అది గవర్నమెంట్ ఆర్డర్ ఇవ్వాలి. అది మీరు గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళండి అండి.
ఓకే.
మేము చాలా సార్లు సందర్భాల్లో మరి పవర్ మినిస్టర్ గారిని, ఉప ముఖ్యమంత్రి వారిని కలిసాము. అయ్యా మా ప్రాబ్లం ఇదే అని చెప్పాము. దాంతో వారేమన్నారు, మీ దరఖాస్తు ఇచ్చారు కదా, మీరు ఇచ్చిన దరఖాస్తు దాని పని అది చేసుకుంటూ పోతుంది అని అంటున్నారు. ఎప్పుడన్నా కూడా ఒక 2-3 సందర్భాల్లో వాళ్ళు చాలా అంటే ఈ యొక్క 20,000 మంది కార్మికులు ఎవరైతే ఉన్నారో Artisan కార్మికులు, ఈ Artisan అంటే ఎవరు అని అడిగినట్టు సందర్భాలు ఉన్నాయి. అయినా కూడా చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాం, మేము ఓపికతోనే ఉన్నాము ఇప్పటివరకు. మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ఆయన వ్యతిరేకం అనుకుంటున్నారేమో కానీ ప్రభుత్వానికి మేమేం వ్యతిరేకం కాదు. మేము ప్రభుత్వం మీద, ఎందుకంటే మాకున్నటువంటి సమస్య మేము వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నాం, వారు పరిష్కరించాలి. ఇప్పుడు మేనేజ్మెంట్ ఏం చెప్తుంది, ప్రభుత్వం చేయాలంటుంది, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. మరి మేము కార్యాచరణ ఖచ్చితంగా రూపొందించవలసిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మా చైర్మన్ గారు చెప్పినట్టు విధంగా ఇప్పుడు మాకు కార్యాచరణ అనేది ఈజీ, కాకపోతే ఏంటంటే ప్రయోభాంతులకు గురి చేసే ఒక పద్ధతి మేనేజ్మెంట్ వాళ్ళు అవలంబిస్తున్నారు.
ఓకే.
మేము ప్రజల్ని ఇబ్బంది పెట్టే పనులైతే మేము చెయ్యము. కాకపోతే ఏంటంటే వారు చెప్పారు, దాని ప్రకారంగా మేము పోతున్నాము. మొన్న కూడా చెప్పారు వారం రోజుల క్రితం, ఏమని చెప్పినారు, మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి అన్నారు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మన ప్రగతి భవన్లో మేము ఇచ్చాము. మరి దాని ప్రకారంగా మా సమస్య తక్షణమే పరిష్కరించాలి. ఇది ఆర్థిక భారం పడనటువంటి సమస్య. ఏమండి ఇప్పుడు బయట నుంచి తీసుకుంటున్నారు కదా జేఎల్ఎంలని, వాడికి ఏం క్వాలిఫికేషన్ ఇస్తున్నారు? SSC, ITI, electrician. మరి అట్లాంటి వాళ్ళు ఉన్నారు మా సంస్థనే బోల్డంత మంది ఉన్నారు. వీళ్ళ సర్వీస్ కూడా 7 ఏళ్ళు అయిపోయింది.
ఇప్పుడు అందరికి ఒకటే క్యాడర్ కింద కట్టేసిరా మొత్తం? ఏ క్వాలిఫికేషన్?
మొత్తం టోటల్ లేదు, qualification grade 1, grade 2, grade 3, grade 4. Grade 4 అనేవారు చదువులేని వాళ్ళు, గ్రేడ్ 2 అనేవాళ్ళు ఐటీఐ, ఎస్ఎస్సి, IT ఉన్నవాళ్ళు, గ్రేడ్ 1 అనేవాళ్ళు డిప్లొమా వాళ్ళు, తర్వాత డిగ్రీ వాళ్ళు, ఎంబీఏ వాళ్ళు, ఇలాంటి అంతా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మనం కన్వర్షన్ చేయమని మేము అడుగుతున్నాం. ఆర్థిక భారం పడనటువంటి ఈ యొక్క కన్వర్షను గవర్నమెంట్కి ఎలాంటి ఇబ్బంది పడదు, మేనేజ్మెంట్ కూడా ఎలాంటి ఇబ్బంది పడదు. మాకు రావాల్సిన చాలా ఉన్నాయి, అయినా కూడా మేము ఆ కన్వర్షన్ కోసమే పాకులాడుతున్నాము. మాకు న్యాయమైనటువంటి సమస్య, ఈ న్యాయమైన సమస్య ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలి. లేని ఎడల మాత్రం ఇక్కడ ఉన్నటువంటి 20,000 మంది ఆర్టిజన్స్ మొత్తం ఊహెత్తునే వాళ్ళు సమ్మెకి తేలటానికి ఖచ్చితంగా ఉన్నారని చెప్పి మేమే ఆపుతున్నామండి. మరి సమ్మె నోటీస్ ఏమన్నా కూడా మేము ఇవ్వలేదు ఇంతవరకు, మేమే ఆపుతున్నాం. ఫిబ్రవరి వచ్చింది, మీరు సమ్మె నోటీస్ ఇవ్వండి, దేనికైతే దానికి మేము తెగబడతాం అంటున్నారు, అయినా మేమే ఆపుతున్నాము.
ఓకే. ఇంకా కార్మికులు ఉన్నారు ఎవరైనా?
ఉన్నారు.